సంతానం పూజ అనేది మనము 2012వ సంవత్సరం, 2013వ సంవత్సరం వరకు మేము చేయించలేదు. వచ్చినా దండం పెట్టుకొని వెళ్ళన్నాను, కానీ ఎవరికి నేను నా చేతుడు ఫలం పెట్టడం, ఫలానా పూజ చేయడం రెమెడీస్ ఇవ్వలేదు. 2013వ సంవత్సరంలో అమ్మవారితో ఆదేశం తీసుకొని ఒక సంతాన పూజ అని ఒక పట్టిక ఏర్పాటు చేశాను, ఒక ప్లాన్. ఏంది ఆ ప్లాన్? అంబాత్రయ క్షేత్రంలో ఎవరైనాను సంతాన పూజ చేసుకోవచ్చు. ఎవరైనా ఓ 40 ఏండ్లు పిల్లలు కాని వాళ్ళు కూడా వచ్చి చేసుకోవచ్చు, అభ్యంతరం లేదు. పెళ్ళై బాగా డిలే అయిపోయింది, హాస్పిటల్స్ చుట్టూ తిరిగి తిరిగి ట్రీట్మెంట్లు తీసుకున్నాం, యాసరకు వచ్చిన అన్నోళ్ళు కూడా రావచ్చు. లేదు పెళ్ళై ఒక నెల అయింది, 2 నెలలు అయింది, మేము నూతనంగా పిల్లల్ని కనాలనుకునే వాళ్ళు కూడా వచ్చి చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ వ్రతం ఆచరించిన తర్వాత పిల్లల్ని కంటే మంచి పిల్లలు పుడతారు. కాని వాళ్ళే వస్తున్నారు. నేనేమంటంటే అయ్యే సూచనలు ఉన్నా కూడా నూతన దంపతులు కూడా వచ్చి ఇక్కడ 5 వారాలు ముద్ద వేసి పోండి అమ్మవారికి. 5 రోజులు ఇక్కడ వ్రతం చేసి ముద్ద వేసి కనుక పోతే పుట్టే పిల్లలు మంచిగా పుడతారు కదయ్యా. ఒకవేళ ఆ యువకుని ఈపున కర్మ ఉంది, పాపం ఉంది, ఆ పాపంతోనే ఇతనం పడుతుంది. నీవు 5 వారాలు ఈడ ముద్దేసి పోతివంటే ఆ పాపం గడుక్కపోతుంది, ఆ కర్మ పోతుంది. దివ్య తేజస్సుతోనే నీ కొడుకు పుడతాడు. ఆ తేజస్సుతో పుట్టిన వానికి రోగాలు రావు. వాడు కర్మగా పుట్టడు, పుణ్యాత్ముడుగా పుడతాడు. నూతన దంపతులు కూడా వచ్చి తొలి 5 వారాలు ఇక్కడ అమ్మ దగ్గర ముద్ద వేసిపోండి. నా మాట వినండి. ఎన్ని జీవితాలు చూస్తలేము, లక్షల మంది వచ్చిపోతారు ఇక్కడ. సగం జీవితం సంకనాకిపోయినాక వస్తారు. అదేం శానతనం. మంచిగా ఉండంగానే ఎలుగుండంగానే దీపం చక్కదిద్దుకు అన్నట్టుగా నూతన దంపతులు కూడా వచ్చి వేయవచ్చు, పిల్లలు కాని వాళ్ళు కూడా వచ్చి వేయవచ్చు. సంతాన సాఫల్యత లేని వాళ్లకు, పిల్లలు కాని వాళ్లకు ఒక రిసిప్ట్ ఇస్తారు. ఆ రిసిప్ట్ ప్రకారంగా కొన్ని వస్తువులు ఉంటాయి. ప్రతి మంగళవారం వచ్చి ఇక్కడ పీఠంలో సంతాన పూజ చేసుకోవచ్చు. సంతాన పూజకు సంబంధించిన విధి: మంగళవారం పొద్దున్నే రావాలి. ఆ లిస్టు ప్రకారంగా అన్ని సామాగ్రి తెచ్చుకోవాలి. రాగానే అమ్మవారికి దండం పెట్టుకొని 5 ప్రదక్షిణలు చేసి అమ్మవారికి మంచి నమస్కారం చేసుకొని అమ్మవారి ఆవరణంలో కూర్చొని ఆ పదార్థాలన్నింటినీ మొదట భార్య భర్తకు బొట్టు పెట్టాలి, భర్త భార్యకు బొట్టు పెట్టాలి. పెట్టిన తర్వాత అగరవత్తులు వెలిగించుకొని పక్కన ఉంచుకోవాలి. ఎందుకంటే ధూపం ఆగ్రాణం అవుతూ ఆవరణం అవుతున్న ప్రదేశంలో స్వచ్ఛత ఉంటుంది. మన హిందూ ధర్మంలో ఏ పూజ చేసినా ఫస్ట్ ధూపం వేస్తారు. ఆ ధూపం చేత గాలి అంతా పరిపూర్ణమై ఆయన పీలుస్తూ పరిపూర్ణమైన గాలిని పీలుస్తూ ఆ క్రియలు ఆరంభం చేయవచ్చు. ఆయనకు జీవకళలు మంచిగా ఉంటాయి కాబట్టి ఫస్ట్ ధూపం వెలిగించుకోవాలి. అంటే అగరబత్తులు వెలిగించుకొని పక్కన ఉంచుకోవాలి. లిస్టుల వాళ్ళకు తామండి ఇచ్చింటారు. ఆ తామండి ముందర ఉంచుకొని అమ్మవారికి మంచి దండం పెట్టుకొని ఆ తామండిలో కొంచెం పసుపు కుంకుమ వేయాలి.
వేసిన తర్వాత లిస్టులు వాళ్ళకు పుట్టమన్ను గురించి చెప్పి ఉంటారు. ఒక పిడికెడు పుట్టమన్ను పెట్టాలి. దాన్ని మంచిగా నలగొట్టాలి చిన్నగా. నలగొట్టిన తర్వాత ఇంకొక పిడికెడు ఆవు పెండ దాంట్లో పెట్టాలి. లిస్టులో ఆవు పెండ, ఆవు పేడ, పుట్టమన్ను రెండు రాసి ఉంటారు. అవి తెచ్చుకోవాలి మీరే. అవి పెట్టి ఆవు పాలు మెన్షన్ చేసి ఉంటారు. ఆవు పాలు తెచ్చుకోవాలి. ఆవు పాలు వాటి మీద చిలకరించి వాటిని బాగా పిసకాలి. బాగా మర్దన చేసి పిసికి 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 వాటిని గోళాకారంగా ముద్ద టైపు చేయాలి. రౌండ్ షేప్గా ఒక బంతిలాగా చేయాలి. చేసిన తర్వాత ఎవరైతే ఆ బంతి ఆకారంలో చేసిన మహిళ ఆ చేతులు బయటికి వెళ్ళి కడుక్కు రావాలి. కడుక్కొచ్చిన తర్వాత ఆ ముద్దని మొత్తం పసుపు కుంకుమల చేత అలంకరించాలి. బోనం కుండను అలంకరించినట్టు, బోనం అలంకరించినట్టు మొత్తం చుట్టూరుతా పసుపు బొట్లు పెట్టి కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత చివరిలా ఆ ముద్ద నడినెత్తి మీద అంటే సెంటర్ పాయింట్లో కాస్త పసుపు వేసి కుంకుమ వేయాలి. వేసి ఒక రూపాయి చిక్క తీసుకొని అమ్మవారికి దండం పెట్టుకొని దాని గర్భములో ఒక రూపాయి చిక్క గుచ్చాలి. అంటే సెంటర్లో నడినెత్తి మీద కాకుండా అడ్డంగా మధ్యలో రూపాయి చిక్క గుచ్చాలి. రూపాయి చిక్క పెట్టిన తర్వాత మళ్ళీ కాస్త పసుపు కుంకుమ అక్షింతలేసి దండం పెట్టుకోవాలి. దండం పెట్టుకున్న తర్వాత అగరబత్తులు 5 సుట్లు చిప్పి ధూపం చూపాలి ఆ ముద్దకు. చూపిన తర్వాత మళ్ళీ దండం పెట్టుకోవాలి. అమ్మ, మేము సంతానమునకై వచ్చితిమి. ఈ పూజ చేయుటకు గల కారణం ఏమిటి అనగా, మా యందు ఏమన్నా దోషములు ఉన్నా, కర్మలు ఉన్నా, పాపములు ఉన్నా, శాపములు ఉన్నా అన్నీ తొలగిపోయి శీఘ్రమే మాకు ఫలము కలుగుగాక తల్లి జగదంబ అని నమస్కారం చేసుకొని లిస్టులో మీకు 5 రకాల పళ్ళు రాసి ఉంటారు. 5 రకాల పండ్లు ఒక్కొక్క పండు 3 3 తీసుకురావాలి. జామ పండ్లు 3, దానిమ్మ పండ్లు 3, ఇంకా వేరే పండ్లు ఏవైనా 3 3 3 3 తీసుకురావాలి. అరటి పండు తీసుకురాకూడదు, అరటి పండ్లు వర్జితం. 5 రకాల పండ్లు ఒక్కొక్క పండు 3 3 పండ్లు తీసుకొని ఆ పండ్లు ఆ ముద్ద చుట్టూ పళ్ళెంలో ఒక్కొక్క పండు మొక్కి రౌండ్గా అన్ని పండ్లు పేర్చాలి. పెట్టిన తర్వాత మళ్ళీ అగరబత్తులు చూయించి దండం పెట్టుకోవాలి. పెట్టుకున్నాక మీకు దాంట్లో పూలు రాసి ఉంటారు. ఆ పువ్వులు ఆ ముద్ద మీద కొన్ని చింపి పెట్టి మంచి దండం పెట్టుకొని ఆ పాత్ర చేతిలో తీసుకొని అమ్మవారి ముందుకు రావాలి. అమ్మవారికి చూయించి, అమ్మా జగజ్జనని, ఈ పూజను మాకు సంతానం కలుగుటకై చేస్తున్నాము అని నమస్కారం చేసుకొని దాన్ని చేతితో పట్టుకొని 5 ప్రదక్షిణలు చేయాలి. చేసి అక్కడ అంతరాలయంలో విజయ చాముండేశ్వరి మాత ముందుకెళ్ళి ఏదైతే మీరు మట్టితో చేసిన ముద్దను తీసి చేతిలో పట్టుకొని అమ్మవారికి దండం పెట్టుకొని 3 సార్లు ఆత్మ ప్రదక్షిణ చేసి అమ్మవారి ముందు ఆ ముద్దను పెట్టాలి. పెట్టిన తర్వాత ఆ పాత్రలో ఉంచిన పండ్లు ఒక్కొక్క పండు తీసుకొని దండం పెట్టుకొని ఆ అమ్మవారి ముందు పెట్టాలి. పెట్టి మళ్ళీ నమస్కారం చేసుకొని అమ్మవారి మీద పసుపు కుంకుమ వేసి అగరబత్తులు 5 సుట్లు చిప్పి మంచి దండం పెట్టుకొని అక్కడ అమ్మవారి ముందు పెట్టినటువంటి పండ్లను ఆచార్యుల చేతనన్నా, ఇక్కడ ఉండే స్వామీజీల చేతనన్నా, లేకపోతే ఆ ప్రాంగణంలో ఎవరైనా సువాసినులు కనిపించిన ముత్తైదులు ఉంటే వాళ్ళ చేత ఆ పండు ఒళ్ళో పెట్టించుకోవాలి.
అమ్మ ఆ పండు నా ఒళ్ళో పెట్టని ఒళ్ళో పెట్టించుకోవాలా. ఒక్కొక్క పండు మూడు మూడు పండ్లు, ఒక రకం పండు మూడు మూడు తెమ్మన్నాను కాబట్టి రెండు రెండు పండ్లు అక్కనే పెట్టాలి. ఒక్కొక్క పండు అన్ని రకాల పండ్లు ఒక్కొక్క పండు ఒళ్ళో పెట్టుకోవాలి. ఒడి కట్టుకోవాలి బాగా. ఒడి కట్టుకొని జకించుకోవాలి. ఇక్కడ గట్టిగా విడిపెట్టి జకించుకోవాలి. ఆ ఒడిని విడవకూడదు. ఆ పండు ఒడి కట్టుకొని ఆ లిస్టులో మీకు 5 రకాల కలర్లు, 5 తలల సర్పము, వెండిది సర్పము, కొబ్బరి కుడుక మీకు మెన్షన్ చేసి ఉంటారు, రాసి ఉంటారు. ఇప్పుడు ముద్ద వేయడానికి ఆవు పాలు చెప్పారు కదా, ఆ పాలు కొన్ని మిగిలించుకొని ఉండాలి. ఆ పాలు అవి తీసుకొని ఆలయానికి ఎదురుగా అక్కడ మీకు ఆల్రెడీ చేయించే వాళ్ళు ఉంటారు. కొబ్బరి కుడకలో సర్పం పెట్టి ఆ సర్పానికి ఒక్కొక్క కలరు గ్లాసులో పోసి కాసి నీళ్లు పోసి కొన్ని తెల్లావాలేసి కలిపి ఆలయం చుట్టూరుతో తిరిగి పుణ్య దంపతులు ఇద్దరు ఆ సర్పానికి కలర్లు పోయాల. 5 కలర్లు 5 సార్లు పోయాల. చివరిలో పాలు పోయాల. పోసి మంచిగా దండం పెట్టుకొని ఆ సర్పానికి ఒక తాడేసి ఆలయానికి ఎదురుగా ఉన్న మర్రి చెట్టు కట్టాలి. కట్టిన తర్వాత మళ్ళీ అమ్మవారికి దండం పెట్టుకొని 2 కొబ్బరికాయలు కొట్టుకొని జుట్టు లేని పచ్చలు అక్కెనే పెట్టి జుట్టుతో ఉన్న పచ్చలు ఒళ్ళో పెట్టుకొని భార్యాభర్తలు ఇద్దరు వచ్చి గురువు గారి చేత ఆశీర్వాదం తీసుకోవాలి. అట్లే పండ్లు ఒళ్ళో ఉండంగానే ఒడి కట్టుకొని వచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. ఇట్లా ఈ పూజను 5 వారాలు చేయవలసి ఉంటుంది. మధ్యలో 3వ వారం గురువుగారు మీకు ఎడమకాలు కట్టుకోవడానికి నల్లతాడు పగడం తాడు ఇస్తారు. ఎడమ చేతుకు కుడి చేతు బొటన వేలికి పంచలు శివ పంచాక్షర ముద్రికలు ధరింపజేస్తారు. చివరి 5వ వారం గవ్వ మంతరిచ్చిస్తారు, తాయిత్తిస్తారు సంతానానికి సంబంధించి. 5వ వారం 5 వారాలు ముద్ద వేసిన తర్వాత 5వ వారం తర్వాత వచ్చే మంగళవారం 6వ వారం మీ పుట్టింటి వాళ్ళ చేత నూతన వస్త్రములు తెప్పించుకొని పుట్టింటోళ్ళతో కొత్త బట్టలు పెట్టించుకొని ఒడిబియ్యం తెప్పించుకొని అమ్మవారికి ఒడిబియ్యం పోసి మళ్ళీ మీరు ఒడి నింపుకొని అమ్మవారి సన్నిధిలో ఆ వడి కట్టుకొని వంటలు చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఏదన్నా ఇంత అన్నము, కాయగూర, చారు, భక్షాలు చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి ఒక 5 మందికి అన్నభోజనాలు పెట్టి మీరును ఉపవాస దీక్ష విరక్తి చేసుకొని ఇంటికి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. శాస్త్రం ప్రకారంగా అయితే ఒడిబియ్యం పోసుకున్న నాడు నిద్ర చేయాలని ఉంటుంది. ఈ కాలం ప్రజలకు ఓపికలు లేవు. గురుదేవా మాకు ఈ జాబ్ ఉంది, ఆ పని ఉండదు, ఈ పని ఉండదు అంటారు. పోరు మీ ఇష్టం అని పంపిస్తాను నేను. నిద్ర చేయాలి యాక్చువల్లీ, కానీ చేయరు, వెళ్ళమని చెప్తాను. చేయాలనుకునే వాళ్ళు చేయొచ్చు. మీరు చివరి 6వ రోజు 6వ వారం ఏదైతే వడిబియ్యం పోసుకొని ఉంటారో ఆ వడిబియ్యం తీసుకెళ్ళి ఇంటికి వెళ్ళిన తర్వాత భర్తకు పోసిన వడిబియ్యం, భార్యకు పోసిన వడిబియ్యం రెండు ఒక గుడ్డలో కట్టి ఫోటోల దగ్గర ఉంచాలి. ఆ బియ్యమును ప్రతి మంగళవారం మీ ఇంట్లో పొద్దుట స్నానం మీరు ఏదైనా పని చూసుకోండి, ఉదయం నుంచి సాయంత్రం వరకు మీ జాబులన్నా డ్యూటీలన్నా ఏమైనా చేసుకోండి. సాయంకాలం ఇంటికి వచ్చి స్నానం చేసుకొని చుక్కలను చూసి అన్నం ఉడకబెట్టుకోవాలి, గంజి వార్చకూడదు. తగినంత ఉడకబెట్టుకొని అంత చారు కాయగూర చేసుకొని విస్తరిలో తినాలి. వాడిన పాత్రలు, గిలాసులు, చెంబులు, గిన్నెలు వాడకుండా ఒక విస్తరిలో ఒక డిస్పోజల్ గ్లాసులో నీళ్ళు తీసుకొని ఆ భోజనం భార్యాభర్తలు ఇద్దరే తినాలి, వేరే వాళ్ళు తినకూడదు. తిన్న తర్వాత ఆ విస్తరి బయటికి వేసి ఆ రోజు భార్యాభర్తలు దూరం దూరంగా పడుకోవాలి. అది ఒక్కరోజే. మళ్ళీ మరుసటి రోజు ఇంకా యాజ్ it ఈస్గా ఉండొచ్చు, మీరు ఏదైనా తినండి, ఎక్కడైనా ఉండండి. ఇలా 5 వారాలు ఒడిబియ్యం ఉడకబెట్టుకొని తినాలి. 5 వారాలు తిన్న తర్వాత కూడా ఒడిబియ్యం మిగిలితే ఏదన్నా గోమాతకు పెట్టండి, మీకు తప్పకుండా పుత్ర సంతాన ఫలసిద్ధి కలుగును. పుత్ర సంతానం అనడం మా ధర్మం, శాస్త్రీయ ధర్మం కాబట్టి అంటున్నా. ఆడపిల్లనో బోడి పిల్లనో ఎవరో పుడతారు, ఇక ఫెయిల్ అయితే కాదు. మళ్ళీ పుత్ర సంతానం పుడతానే స్వామి, పుట్టపాయ మాకు బిడ్డ పుట్టాని అనకండి. సుపుత్ర ప్రాప్తిరస్తు అంటది శాస్త్రం, సుపుత్రి ప్రాప్తిరస్తు అని ఎక్కడా లేదు. పుత్రహ అంటే మొగోడే కాదు, పుత్రహ అంటే సంతానం. అది మా ధర్మం, అలా మేము మెన్షన్ చేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే సంతాన పూజ చేయాలనుకునే వాళ్ళు ఆరంభము నుంచి 5 వారాలు ముద్ద వేసే వరకు పుట్టింటికి వెళ్ళకూడదు. పుట్టింటి ఇడుపుని చూడరాదు, పుట్టింటి కడప దొక్కరాదు. ఇది నియమం. ఇందులో వివక్ష ఉంది, అమ్మ వాళ్ళ ఇంటికి పోవద్దని భేదం పెడుతున్నారు అని అనకండి. ఇందులో శాస్త్రీయత ఉన్నది, ఇందులో ఆధ్యాత్మికత ఉన్నది. మీకు అర్థం కావల్ల ఆ మూలాలు మీకు అవసరం లేదు. అది విప్పి చెప్పాలంటే ఇది చాలా గంట 2 గంటల టైం పడుతుంది. చెప్పింది వినండి, మీకు మంచిగా కావాలంటే వినండి, లేకుంటే వినొద్దు. ఏ పెళ్ళిళ్ళకు పోరాదు, ఏ ఫంక్షన్స్కి పోరాదు, ఏ పేరెంటాళ్ళకు పోరాదు, వేటికి పోకూడదు. ఈ 5 వారాలు వ్రతంగా ఉండి మీరు చేస్తే మీరు కోరుకున్నట్టుగా మీకు సంతానం కలుగుతుంది. శుభం.